సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే, నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? తమ్ముడు చెల్లి, మిమ్మల్ని ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదివారా? నిన్నటి భక్తి మీద ఆధారపడి ఈరోజు జీవించుదామని అనుకుంటూ ఉన్నారా? లేఖనంలో రాయబడిన మాట, ఏనాటి మన్నా ఆనాడే మనం ఏరుకోవాలి. విన్నారా? ఏనాటి మన్నా ఆనాడే మనం ఏరుకోవాలి. ఏనాటి ఆత్మీయత, ఏనాటి ప్రార్థన, ఏనాటి వాక్య ధ్యానం ఆ దినమే మనం చేసేటువంటి ప్రజలుగా ఉండాలి. లేఖనం చెప్తున్న నగ్న సత్యం. ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తమ్ముడు చెల్లి, ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రార్థనలో గడిపి ఆ తర్వాతే మీరు గడప దాటి మీ మీ పనుల నిమిత్తం బయలుదేరి వెళ్ళాలని ప్రేమతో మీ అందరికీ మనవి, హెచ్చరిక చేస్తున్నాను. ప్రార్థన చేసుకుంటారు కదూ తమ్ముడు, మిమ్మల్ని ప్రార్థన చేసుకునే ఇంట్లో నుంచి బయలుదేరుతారు కదూ. Thank you. మంచిది. మరోసారి ప్రాముఖ్యమైన ప్రకటన. ఈ నెల 25వ తారీఖు నుండి, అనగా వచ్చే శుక్రవారం నుండి 21 దినాల ఉపవాస ప్రార్థనలు మన మందిరంలో ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమతో ఈ ఉపవాస ప్రార్థనలకు ఆహ్వానిస్తున్నాం. మీరు ఎరిగిన వాళ్ళందరికీ ఉపవాస ప్రార్థనలను గూర్చిన సమాచారం దయతో షేర్ చేయండి. మీలో ఎవరైనా ఉపవాస ప్రార్థనలకు మందిరానికి వచ్చి మందిరంలో ఉండి ఉపవసించి ప్రార్థన చేయాలని ఆశపడే వారికి ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానం. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి మందిరంలో ఉండటానికి వసతి ఏర్పాట్లు చేయబడతాయి.
ఆ దేవుడు పరిచర్యను ప్రేమించి మందిరాన్ని కానుకొని చక్కటి గదులు నిర్మించాము. అలాగని దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క గది ఇస్తామని కాదు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఓ 20 మంది 30 మంది ఒకే స్థలంలో ఉండేటట్లుగా కొన్ని గదులు నిర్మించడం జరిగింది. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారిని ఆ షెల్టర్లో, ఆ వసతి గృహంలో, ఫెయితోమ్లో మీకు ఆశ్రయం కల్పిస్తాం. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఇదే మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం. కానీ ఒకటి సుమి, ఉపవాస దినాల్లో దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికైనా దగ్గరుండే వారికైనా భోజన ఏర్పాట్లు చేయబడవు. కారణం 21 days complete fasting మందిరంలో జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ రాలేని స్థితిలో, అయ్యా కుటుంబంలో కొన్ని అననుకూలతలు ఉన్నాయి, రాలేకపోతున్నాం, మరి మేమేలా మీ గృహాల్లోనే ఉపవాసం ఉండి లైవ్ చూస్తూ ప్రార్థనలో మాతో కలిసి పాలిభాగస్తులు కండి, మాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించి ఉపవసించి ప్రార్థన చేయండి. దూర ప్రాంతాల నుంచి రాలేని వారికి ఈ సౌలభ్యం ఉంటుంది. లైవ్ అందించబడుతుంది కదా. ఉదయం 10 గంటలకి, సాయంత్రం 6:30 గంటలకి 2 పూట్ల మందిరంలో ఉపవాసం జరుగుతుంది. లైవ్ ఇవ్వబడుతుంది. పాలు పంపులు పొంది ఆశీర్వదించబడగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను.
యోబు గ్రంథం 28వ అధ్యాయం 4వ వచనం. జనులు తిరుగు స్థలమునకు చాలా దిగువగా మనుషులు సొరంగములు తవ్వుదురు, వారు పై సంచరించు వారి చేత మరువబడుదురు. అచ్చట వారు మానవులకు దూరముగా నుండి ఇటు అటు అల్లాడుచూ ఉందురు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమ, ఆ సొరంగాల్లో ఉండేవాళ్ళట జనులు తిరుగులాడు స్థలమునకు చాలా దూరంగా వెళ్ళిపోయారట. మనుషులు తిరిగే స్థలాలు వేరు, సొరంగాల్లో తిరిగేవాడి స్థలాలు వేరు. మనుషులు సంచరించే స్థలాలు వేరు, సొరంగంలో ఉండేవాడు మరువబడి మానవులకు చాలా దూరంగా బ్రతుకుతున్నారట. క్రైస్తవ జన్మ, మన భూమి మీదే బ్రతుకుదాం, లోకంలోనే బ్రతుకుదాం. లోకపు పోకడులు మనలోనికి రాకుండా, లోకపు పరిస్థితులు మనలోకి రాకుండా లోకానికి, లోక వ్యవహారాలకు యేసునామములో ప్రతి క్రైస్తవుడు దూరంగా బ్రతుకునుగాక. బైబిల్లో ఒక మాట మనం చూస్తాం కదా, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై ప్రత్యేకంగా బ్రతకండి. లోకంలో రకరకాల ఫ్యాషన్లు వస్తాయి, లోకంలో రకరకాల పద్ధతులు వస్తాయి, లోకంలో రకరకాలైన ఓ భయంకరమైన వికృత చేష్టలు వస్తాయి. యేసయ్య రక్తంతో కడగబడిన ప్రతి బిడ్డ లోకానికి తను తాను ప్రత్యేకపరుచుకుని సొరంగాలలో బ్రతికే వారిగా ఉందురుగాక. అది యూట్యూబ్లో ఉంటుంది, క్లుప్తంగా చెప్తాను ఈ మాట. 12 సంవత్సరాల క్రితం నాకు ఇష్టమైన ఓ దైవజనుడు ఆదం గారని ఓ రోజు అక్కడికి వెళ్ళాను. మధ్యాహ్నం ప్రార్థన అయిపోయింది. ఒక తల్లి తన కూతురును తీసుకొచ్చి, అయ్యా మా అమ్మాయి కొరకు ప్రార్థన చేయండి అయ్యా అని అంది. ఏమని ప్రార్థన చేయమంటారమ్మా? నేను ఆ పాప వైపు చూడలేదు, ఆ జనాల మధ్యలో ఉండి అలా ప్రార్థన చేయబోయేలోపు ఏమని ప్రార్థన చేయమంటావమ్మా? ఆ తల్లి చెప్తుంది, మా అమ్మాయి కాలేజీలో శోధనలు ఎక్కువైపోతున్నాయి అంటయ్యా, ప్రతి పోగిరోడు మా అమ్మాయి వైపే చూస్తున్నాడంటయ్యా, మా అమ్మాయికి శోధనలు రాకుండా ప్రార్థన చేయండి అయ్యా అంది. సరే, ప్రార్థన చేస్తే శోధనలో నుంచి తప్పించబడతారు కదా, నేను అట్లా ప్రార్థన చేయబోయే లోపు ఆదాం పాస్టర్ గారు నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను పక్కకి తీసుకెళ్ళాడు. చెవిలో ఏం చెప్పాడో తెలుసా? అన్నయ్య, ఆ అమ్మాయికి శోధన రావటం దేవుడు ఎరుగు అన్నయ్య, ఆ అమ్మాయికి శోధన రావటం దేవుడు ఎరుగు అన్నయ్య, ఆ అమ్మాయిని చూసిన ప్రతి ఒక్కడు శోధించబడుతున్నాడు అన్నయ్య, ఆ అమ్మాయికి శోధన రావటం కాదన్నయ్య, ఆ అమ్మాయి మా చర్చిలో మగపిల్లలందరికీ శోధన అయిపోయింది అన్నయ్య అన్న. అమ్మాయి శోధన అయిపోవటం ఏంటన్నా? అన్న ఒకసారి చూడు మీకే తెలిసిద్ది అన్నాడు. సరే ప్రార్థన చేద్దామని వెళ్తే ఆ పాప అందు చూసారా, చర్చికి వచ్చేటప్పుడు ప్రార్థనకు వచ్చేటప్పుడు ఒక తలలో 50 జడలు వేసింది. 50 జడలు, మీరు అన్ని వేసి ఉండరులే, 50 జడలు వేసింది ఒక తలలో. అన్న అంటాడు, చూడన్నా ఆ జడలు ఎందుకు చర్చికి వచ్చేటప్పుడు, ఆ జడలు ఎవరికి చూపించాలని, ఎవరికి చూపించాలని అన్న కొంచెం ఇంకా చూస్తా ఉన్నాను అన్న అన్నాడు. ఇంకా అట్లా చూసుకుంటా వస్తూ ఉంటే ఈ చెవులు కొంత చూసారా, సైకిల్ టైర్లు, సైకిల్ టైర్లు ఈ సైజు చక్రాలు వేసుకున్నాయి. అవి ఎట్టా ఎట్టా ఫ్యాన్ గాలికి ఊగులాడుతూ ఉంది. ఆ శ్రీకాకుళం ప్రాంతంలో ఉన్న చెవులు, శ్రీకాకుళం ప్రాంతంలో ఉన్న వాళ్ళ చెవులు అట్లా జారి ఉన్నాయి. ఏమిరా ఈ సైజులో సైకిల్ అన్నా, అసలు చూడన్నా ఈ అమ్మాయికి శోధన రావటం దేవుడు ఎరుగు.
ఈ అమ్మాయి చర్చి వాళ్ళందరికీ శోధన అయిపోయిందన్న అని చెప్పి అంటాడు. అన్న ఆ అమ్మాయి చూడు చూడు అద్భుతం, ఇది గ్రీను, ఇది గ్రీను, ఇది గ్రీను, కాళ్ళకేసుకున్న గోర్లు పెయింటింగ్ గ్రీను. అద్భుతం చెప్పమంటారా? అక్కడే చూసే ఒక విచిత్రం. సహజంగా ఎవరైనా పెదాలకు ఎర్ర లిప్స్టిక్ వాడుకుంటారు, ఈ అమ్మాయి గ్రీన్ లిప్స్టిక్ వేసింది. ఎందుకు వేసిందో నన్ను అడగొద్దు, కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేసి అడగండి. సొరంగాల్లో ఉండేవాడు లోకానికి మరుగు చేయబడతాడు. ఎన్నో ఫ్యాషన్లు వస్తాయి, పల్చటి బట్టలు వస్తాయి, శరీర సౌష్టం బయట కనపడే బట్టలు వస్తాయి. మీరు కార్పొరేట్ రంగంలో పనిచేయండి, కంపు కొట్టే స్థలంలో పనిచేయండి కాక, లోకం మన దగ్గరకు రానివ్వకుండా సొరంగంలో బ్రతుకుతూ లోకానికి మరుగుగా మనలను చేసుకుందుము గాక. గట్టిగా చెప్తే మ్యాన్. ఒక అమ్మాయి దోమతెర్రలు లాంటి డ్రెస్ వేసుకుని వచ్చింది. దోమతెరలు. పాస్టర్ గారు ఈ విషయంలో చాలా స్ట్రిక్టు, నేను కూడా అప్పుడప్పుడు భయపడతా. ఆ అమ్మాయిని పిలిచి ఏమందో తెలుసా? అమ్మాయి, అమ్మ చెల్లి రారా. ఏంటక్కా అని వచ్చింది. మన చర్చిలో దోమలు లేవక్క అంది. నువ్వేమి ఇబ్బంది పడొద్దు, మన చర్చిలో ఏమి దోమలు లేవు. ఆల్ అవుటా ఏంటమ్మట, ఆఫ్ అవుటా? తెలుసులేండి, ఆల్ అవుట్ తెలియకుండా ఉంటుందా? ఆల్ అవుట్, ఆల్ అవుట్, మొత్తం ఆల్ అవుట్ వేసామమ్మా. అమ్మా మన చర్చిలో దోమలు ఏమీ లేవు. దోమల సంగతి ఎందుకు చెప్తున్నారు అక్క? ఏమో నెట్టడి బట్టలు, శరీర సౌష్టం బయట కనపడేటట్లుగా ఈ బట్టలు వేసుకోవడానికి సిగ్గు అనిపించట్లేదా? సొరంగాల్లో బ్రతికేవాడు మానవులకు మరుగైపోతాడు. మానవ పద్ధతులకు, మానవ పోకడలకు మరుగై లోకానికి మరుగవుతాడు. క్రీస్తుకు మాత్రమే తను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు. ఒక ఆత్మ సంబంధమైన మనస్సు కలిగిన వాడు. ఇక్కడ ఒక ఖరీదైన మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ సొరంగాల్లో ఉండేవాడు అక్కడ రాయబడిన మాట ఇటు అటు తిరుగుచు అల్లాడుచు ఉంటారు అని రాసింది. చెప్పండి చెప్పండి చెప్పండి, ఏమవుతున్నారట? ఇటు చెప్పాలి, ఇటు అటు తిరుగుచు. ఎందుకు అల్లాడుతూ ఉంటారు? అక్కడ గాలి సరిగ్గా ఉండదు, వెలుతురు సరిగ్గా ఉండదు, ఆరోగ్యపరమైన వాతావరణం అక్కడ ఉండదు, గాలి అక్కడ సమృద్ధిగా ఉండదు, వెలుతురు అక్కడ ఉండదు, తిండి ఉండదు, పీల్చుకోవడానికి సరిగ్గా ఆక్సిజన్ ఉండదు. ఇవన్నీ దొరక్క ఇటు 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 అటు అల్లాడిపోతారు. సొరంగాల్లో ఉండేవాడు గాలి అందక అల్లాడిపోతూ ఉంటే, క్రైస్తవుడు దేవుని సన్నిధిలో ఉపవాసం చేత తన శరీరాన్ని ఆయాసపరుచుకొని భూమి పైభాగాన మానవులు విచ్చలవిడిగా బ్రతుకుతున్నారు కదా, వారి కొరకు అల్లాడుతూ ప్రార్థించే ప్రార్థనా పరులు, హృదయ భారంతో ప్రార్థన చేసే హృదయ భారంతో ప్రార్థన చేసే ప్రార్థన పరులు సంఘాలలో నుంచి లెగిస్తే అయోగ్యమైన లోకంలో యోగ్యుడిగా బ్రతుకుతావు. నిన్ను బట్టి అనేక మంది ప్రజలు యోగ్యులుగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దా. దైవజనమా, ఈ లోక పోకడు చూసి, లోక పద్ధతులు చూసి, లోక పరిస్థితులు చూసి ఏం చేయాలి క్రైస్తవ జనం? సంఘాలలో కూడుకొని ఉపవాసం చేత, జాగరణాల చేత, మాసాంతర కోటాలని, ఆల్ నైట్ ప్రేయర్లని, ఉపవాస ప్రార్థనలని దేవుని సన్నిధిలో కూర్చొని వారి కొరకు అల్లాడే ప్రజలు, హృదయ భారంతో ప్రార్థన చేసే ప్రజలు ప్రతి సంఘములో నుండి లేచుదురుగాక. అలా లేస్తే ఏం జరిగిద్దో యెహోవా మందిరములో నుండి మా తండ్రి గారు ఒకసారి చెప్పారు, యెహోవా మందిరములో నుండి నీటి ఓట బయలుదేరి షిత్తీములోయను తడుపుతుంది అని రాస్తుంది. షిత్తీము అంటే తుమ్మ చెట్టు. తుమ్మ చెట్లు ఆ లోయ నిండా తుమ్మ చెట్లు ఉండేవి కాబట్టి దాన్ని షిత్తీము లోయ అన్నారు. అద్భుతం. ఈ తుమ్మ చెట్టు దేనికి గుర్తు అంటే పాపాత్ముడైన మనిషికి గుర్తు. విచిత్రం, యెహోవా మందిరములో నుండి బయలుదేరిన నీటి ఓట తుమ్మ చెట్లను తడుపుతుందట. ఒక మాట అడుగుతాను, ఏ వ్యక్తి అయినా పైపుతో తుమ్మ చెట్టుకు నీళ్లు పడతాడా? చెప్పాలి. టమాటా చెట్టుకు నీళ్లు పడతారా లేదా? వంకాయ చెట్టుకు నీళ్లు పడతారా లేదా? సీతాఫలపు చెట్టుకు నీళ్లు పడతారా లేదా? ఎవరైనా తుమ్మ చెట్టుకు నీళ్లు పడతారా? ఎవరైనా తుమ్మ చెట్టుకు నీళ్లు పడితే మన తెలంగాణ భాష, నిజాం భాషలో చెప్పాలంటే పాగలహైకే తూ అంటారు. పాగలహై అన్న కరెక్టేనా ఇది? పాగలహై మా తమ్ముడు బాగా చెప్తాడు. క్యా బోలియే, పాగలహై క్యా తూ, పిచ్చోడు వేరా నువ్వు అంటారు కదా. అరే తుమ్మ చెట్టుకు నీళ్ళు ఎవడు పడతాడండి? కానీ విచిత్రం ఏంటో తెలుసా? యెహోవా మందిరములో నుండి బయలుదేరిన నీటి ఊట షిత్తీములోయను తడుపుతుంది. షిత్తీములోయ పాపాత్ముడైన మనిషికి గుర్తు. మందిరం రెండు రకాల మందిరాలు. నంబర్ 1 మనం వెళ్తున్న మందిరం అదొకటి. రెండవది మనమే దేవుని యొక్క మందిరాలమై ఉన్నాం. ఈ మందిరాలలో నుండి నశించిపోతున్న ఆత్మల కొరకు అల్లాడుతూ ప్రార్థించే ప్రార్థన పరులు సంఘాలలో నుంచి లేవాలి. ఈ మీటింగ్స్ కొరకు ఇమాన్యుయల్ మినిస్ట్రీ సంఘ బిడ్డలు రోజుల పాటు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. మా చర్చిలో ఇద్దరు తల్లులైతే వారం రోజుల పాటు మందిరంలో ఉండి పగలు రాత్రి పగలు రాత్రి పగలు రాత్రి ఈ మీటింగ్స్ కొరకు కన్నీళ్లు గారుస్తూ ప్రార్థన చేశారు.
ఇలా మందిరంలో నుండి కన్నీటి ఓట బయలుదేరాలి, కన్నీటి ఓట బయలుదేరాలి. ఇలా బయలుదేరితే ఏం జరిగిద్దో తెలుసా? అద్భుతం. పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారం ఉంది. ప్రత్యక్ష గుడారంలో బలిపీఠం తుమ్మకర్రతో చేయబడింది, ధూపవేదిక తుమ్మకర్రతో చేయబడింది, సముఖపు రొట్టెల బల్ల తుమ్మకర్రతో చేయబడింది, సర్వలోకనాథుని నిబంధన మందసం తుమ్మకర్రతో చేయబడింది. ఒకప్పుడు తుమ్మ చెట్టు షిత్తీము లోయలో ఉండేది. ఇప్పుడు ఆ తుమ్మ చెట్టు నరకబడి దేవుని మందిరానికి నడిపించబడింది, మందిరంలో నుండి ప్రవహిస్తున్న కన్నీటి ప్రార్థన ద్వారా. నశించిపోతున్న ప్రజల కొరకు అల్లాడుతూ, దేవా ఈ ప్రజలను రక్షించు, కుడి ఎడమలు ఎరగని ప్రజలయ్యా, మంచేదో చెడేదో ఎరగని ప్రజలయ్యా, నరకానికి వచ్చిన ప్రత్యక్షత ఒక్కరికి లేదయ్యా, మరణం తర్వాత జీవితానికి వచ్చిన ప్రత్యక్షత ఎవ్వరికీ లేదయ్యా, అయ్యా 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 ఈ ప్రజలను రక్షించయ్యా అని కడుపు చంపుకొని హృదయ భారంతో సంఘ బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉంటే తుమ్మ చెట్ల లాంటి వ్యక్తులు యేసు నామం పేరిట మందిరానికి నడిపించబడుదురుగాక. మందిరానికి నడిపించబడటం మాత్రమే కాదు, వాళ్ళు బలిపీఠాలుగా మార్చబడతారు, ధూపవేదికలుగా మార్చబడతారు, సముఖపు రొట్టెల బల్లగా మార్చబడతారు. దేవుని సేవ చేసే సర్వలోకనాథుని నిబంధన మందసాన్ని మోసే యాజకులుగా పిల్లలు మార్చబడతారు. రండి, అల్లాడుతూ ప్రార్థన చేద్దాం. మీ సంఘాల్లో ఎప్పుడైనా ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉంటే, ఆల్ నైట్ ప్రేయర్స్ జరుగుతూ ఉంటే, సొరంగాలలో ప్రవేశించి అల్లాడుతూ మనం ప్రార్థన చేస్తూ ఉంటే, అయోగ్యులుగా బ్రతకాల్సిన ఈ లోకంలో యోగ్యులుగా బ్రతుకుతాం. యోగ్యులుగా బ్రతికిన తర్వాత చివరికి ఏం జరిగిద్దో తెలుసా? నిలువరమైన పట్టణం ఈ లోకంలో మనకు లేదు. నిలువరమైన పట్టణం ఒకటి ఉంది, అదే పరలోక రాజ్యం. ఈ లోకంలో యోగ్యుడిగా బ్రతికి కన్ను మూసినవాడు, భూమి మీద కన్ను మూసినవాడు పరలోకంలో కళ్ళు తెరవటానికి దేవుడు కృప చూపిస్తాడు. నా చేతులెత్తి దేన సేవకునిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఈ రాత్రి ఎంతమంది ప్రజలని ఈ స్థలంలో చూస్తున్నానో ప్రతి ముఖాన్ని పరలోకంలో కూడా చూసే భాగ్యం దేవుడు అనుగ్రహించునుగాక. ఒక డెక్క కూడా విడవబడకుండునుగాక. నీ ఒడిలో పండుకొని పాలు తాగుతున్న పసిబిడ్డ మొదలుకొని పండి ముసలి నాయన వరకు ఇక్కడ ఎలా కూర్చున్నామో మనమందరం పరలోకాన్ని చేరి యుగాయుగాలు ప్రభువును ఆరాధిస్తూ బ్రతికే భాగ్యం ఆ కృపగల దేవుడు మనకు అనుగ్రహించునుగాక.